Praise Lord. అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Jesus of Holy Spirit Ministries వారు నిర్వహించు ఏడు శుక్రవారాల అభిషేక విడుదల ప్రార్థనలు నిర్వహించబోతున్నాం. జూలై నాలుగు నుంచి ఆగస్టు పదిహేను వరకు ఈ శుక్రవారాల ప్రార్థనలు జరగబోతున్నాయి. ఈరోజు సాయంత్రం ఏడు గంటలకి మొదటి శుక్రవారం రండి. ప్రతి సమస్యకు దేవుడు విడుదలిచ్చే సమయం ఇది. ప్రతి సమస్య ఖచ్చితంగా కూలిపోయే సమయం. యెహోషువ కాలంలో దేవుడు ఎట్టి కార్యం చేశాడండి. యాజకులు మందసాన్ని పట్టుకొని బూరలు ఊదుకుంటా ఏడు రోజులు యెరికో ప్రాకారాల చుట్టూ ప్రభు తిరగమన్నాడు. ఏడవ రోజు కూలిపోద్దని ప్రభు మాట్లాడారు. అలానే మొదటి రోజు కాడ నుంచి చివరి రోజు వరకు కూడా యాజకులు ముందు వెళ్తున్నారు, మందస్సు మోసేవాళ్ళు వెళ్తున్నారు, బూరలు ఊదుతూ దాని చుట్టూ వారు పర్యటన చేస్తున్నారు. ఏడవ రోజు అద్భుతంగా ఆ ప్రాకారాలు కూలిపోయాయి కదండి. ఖచ్చితంగా మీ సమస్యలు కూలిపోతాయి, మీ ఇబ్బందులు కూలిపోతాయి. సాతాను శక్తులు గడగడ వణికిపోబోతున్నాయి. ఆకాశ దురాత్మ శక్తుల మండలాలు వణుకు పుట్టించబోయేటువంటి శుక్రవారాలు. రండి, పాల్గొనండి. బలమైన కార్యాలు దేవుడు మన పట్ల చేయబోతున్నాడు. God bless you. స్థలం Giripuram church, Vijayawada. Praise the Lord.